అందరికీ నమస్కారం. రేపు అమావాస్య ముందు వచ్చే మంగళవారం గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే రెండు గంటల్లో లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి లక్షలు కాదు కోట్లు కుమ్మరిస్తుంది. అమావాస్య ముందు రోజు మరియు అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజిస్తే మనకు పట్టిన దరిద్రం అదృష్టంగా మారుతుంది. అమావాస్య ముందు రోజు ఇంటి గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. సర్వ సంపదలకు దేవత లక్ష్మీదేవి. ఇంటిలో ఆనందం, శ్రేయస్సు ఉండాలన్నా, సమాజంలో గౌరవ మర్యాదలు పొందుకోవాలన్నా కోరుకున్న లక్ష్మీదేవిని నిత్యం పూజించాలంటే పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి మనల్ని ధనం రూపంలోనూ అనుగ్రహించదు. మన ఇంట్లో సుఖ సంతోషాలు ఉన్నాయి అంటే, మనకు ఎటువంటి కష్టం లేకుండా ఆనందంగా జీవిస్తున్నాము అంటే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుందని అర్థం చేసుకోవాలి. మనలో చాలామంది సుఖంగా ఉన్నప్పుడు దేవుణ్ణి తలుచుకోవడం మానేస్తూ ఉంటారు. కానీ కొంచెం కష్టం వస్తే చాలు దేవుణ్ణి నిందించటం మొదలు పెడుతూ ఉంటారు. మనం కష్టంలో ఉన్న సుఖాలను అనుభవిస్తున్న లక్ష్మీదేవిని నిత్యం ఒకేలాగా పూజించాలి. ముఖ్యంగా అమావాస్య మరియు పౌర్ణమి తిథులలో. రేపు అమావాస్య ముందు రోజు అమావాస్య ముందు రోజు మీరు లక్ష్మీదేవిపై నమ్మకం నమ్మకం ఉంచి ఇంటి ప్రధాన గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే మీకు రెండు గంటల్లో లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యులు పడుతున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే అది తీరిపోతుంది. హిందూ శాస్త్రంలో కొన్ని మొక్కలకు మరియు ఆకులకు చాలా శక్తులు ఉన్నాయి. కొన్ని ఆకులు చెట్టు నుండి వేరు చేసిన వాటి శక్తిని కోల్పోవు. అలాంటి ఆకులలో ఒక ఆకును రేపు అమావాస్య ముందు రోజు మీ ఇంటి గుమ్మం పక్కన పెడితే మీ ఇంటికి వచ్చిన దరిద్రం అంతా పోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అంటే లక్ష్మీదేవి వస్తుంది. రేపు అమావాస్య ముందు రోజు గుమ్మం పక్కన ఏ ఆకును పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మహాభారతంలోని అర్జునుడికి మరియు హనుమంతుడికి మధ్య జరిగిన పందెం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాభారతంలో చాలా కథలు ఉన్నాయి. అందులో చాలా కథలు మనకు తెలియవు. భీముడు హనుమంతుడిని కలిసిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ అర్జునుడు హనుమంతుడిని కలిసిన విషయం చాలామందికి తెలియదు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి రథసారథిగా శ్రీకృష్ణుడు ఉంటాడు. అయితే అర్జునుడు రథానికి ఉండే జెండా పైన హనుమంతుడు ఉంటాడు. అయితే దీని వెనకాల ఒక కథ ఉంది. అర్జునుడు ఒకసారి దేశాటనకు వెళ్ళాడు. చాలా ప్రాంతాలను సందర్శించే క్రమంలో ఒకసారి రామేశ్వరానికి వెళ్ళాడు అర్జునుడు. అయితే ఆ ప్రాంతంలో శ్రీరాముడు ఏర్పాటు చేసిన ఒక లింగాన్ని పూజిస్తాడు.
తర్వాత ఆ ప్రాంతంలో ఉండే సముద్ర తీరంలో తిరుగుతాడు. అక్కడ రామసేతువు కనిపిస్తుంది. దాన్ని చూడగానే అర్జునుడికి ఒక సందేహం వస్తుంది. రాముడు తలుచుకుంటే తన బాణాల ద్వారానే వారధిని నిర్మించుకోవచ్చు. అయితే వానరుల ద్వారా ఎందుకు నిర్మించాడు అని ఆలోచిస్తూ ఉంటాడు అర్జునుడు. అయితే అర్జునుడు ఇలా మనసులో అనుకున్న విషయం అక్కడే ధ్యానం చేసుకుంటున్న ఆంజనేయుడికి తెలిసింది. వెంటనే ఒక వానరం మాదిరిగా హనుమంతుడు మారి అర్జునుడి దగ్గరికి వచ్చాడు. మీరు ఒక విషయం గురించి ఆలోచిస్తున్నట్లున్నారు. మీ సమస్యకు నాకు చెప్పండి, నేను మీ సందేహాన్ని తీరుస్తాను అంటాడు. దీంతో అర్జునుడు తన సందేహాన్ని వ్యక్తపరుస్తాడు. శ్రీరాముడు తలుచుకుంటే తన బాణాలతో వారధి నిర్మించగలడు. అయితే ఆ వంతెనపై బాణాలు సేన మొత్తం వెళ్ళలేదు కదా, అందుకే రాళ్లతో శ్రీరాముడు వానర సేవతో రామసేతువును నిర్మించాడు. అయితే ఆంజనేయుడు ఇచ్చిన జవాబు అర్జునుడికి నచ్చలేదు. రాముడు బాణాలతో వారధిని నిర్మించి ఉంటే నేను మెచ్చుకునేవాడిని అన్నాడు అర్జునుడు. దీంతో ఆంజనేయుడు మళ్ళీ సమాధానం ఇచ్చినా కూడా అర్జునుడు మాత్రం వాదించాడు. ఇదివరకు ఇద్దరి మధ్య వాగ్వాదం వచ్చింది. అయితే నువ్వు గొప్ప విల్లుకాడివైతే బాణాలతో వంతెన వేసి చూపించు. దానిపై ఒక వానరంగా నేను నడుస్తాను. అది నా బరువును మోయగలిగితే శ్రీరామచంద్రుడు చేసింది తప్పు అని నేను ఒప్పుకొని నీకు నమస్కారం చేస్తాను అంటాడు ఆంజనేయుడు. అర్జునుడికి కోపం వస్తుంది. నాకే సవాలు విసురుతావా? సరే, నేను బాణాలతో వంతెన నిర్మిస్తాను అంటాడు. నువ్వు దానిపై నడిస్తే అది కూలిపోతే నేను ఇక్కడ ప్రాణత్యాగం చేస్తానంటాడు అర్జునుడు. అర్జునుడు వెంటనే బాణాలతో వంతెన నిర్మిస్తాడు. దానిపై హనుమంతుడు ఒక్క అడుగు పెట్టగానే అది కూలిపోతుంది. అర్జునుడు ఆశ్చర్యపోతాడు. తన ఓటమిని అంగీకరించి అర్జునుడు అగ్ని ప్రవేశం చేయడానికి వెళ్తాడు వెళ్తాడు. అయితే అక్కడికి ఉన్న బ్రాహ్మణుడు అర్జునుడిని ఆపుతాడు. నా ఆధ్వర్యంలో ఈసారి మళ్ళీ పోటీ పెడతాను, మళ్ళీ మీరు బాణాలతో వంతెన నిర్మించండి అంటాడు. నేను న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తాను అంటాడు. దీంతో మళ్ళీ అర్జునుడు బాణాలతో వారధి నిర్మిస్తాడు. అయితే ఆంజనేయుడు ఎంత గట్టిగా దానిపై నిలబడినా అది కూలదు. ఆంజనేయుడు ఆశ్చర్యపోతాడు. అర్జునుడు కూడా ఆశ్చర్యపోతాడు. ఆ బ్రాహ్మణుడు శ్రీకృష్ణుడు అని ఇద్దరికి అర్థమవుతుంది. శ్రీకృష్ణుడు తన నిజ రూపాన్ని చూపిస్తాడు. మీరు అనవసరంగా గొడవకు దిగకండి, మీ మధ్య స్నేహం చూడాలని ఉంది అంటాడు. అసలు అర్జున ఆయన వారడు కాదు, ఆయన ఆంజనేయుడు అని వివరిస్తాడు శ్రీకృష్ణుడు. అలా అర్జునుడిని ఆంజనేయుల మధ్య స్నేహం బంధం ఏర్పరుస్తాడు. దాంతో అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో తన రథానికి ఉండే జెండాపై ఆంజనేయుడు బొమ్మ పెట్టుకుంటాడు. ఇక వీడియోలోకి వస్తే అమావాస్య ముందు రోజు మీ ఇంటి ప్రధాన గుమ్మాన్ని శుభ్రం చేసి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టండి. ఇప్పుడు గుమ్మం పక్కన లేదా కింద బిర్యానాకును పెట్టండి. గుమ్మానికి రెండు వైపులా బిర్యానాకును పెట్టాలి. మీ ఇంట్లో ఆల్రెడీ బిర్యానాకులు ఉంటే వాటిలో మంచివి రెండు బిర్యానాకులను తీసుకోండి.
రెండు బిర్యానీ ఆకులపై పసుపుతో బొట్టు పెట్టండి. తర్వాత కుంకుమతో కూడా బొట్టు పెట్టి ఆ ఆకును గుమ్మం దగ్గర ఉంచండి. ఇప్పుడు ఆ ఆకుపై చామంతి లేదా గులాబీ పువ్వును పెట్టండి. ఇలా గుమ్మం దగ్గర బిర్యానీ ఆకును పెట్టాలి. ఈ పరిహారం మీరు అమావాస్య ముందు రోజు బిర్యా ఈ పరిహారం చేయాలి. అది కూడా స్నానం చేసి చేయాలి. ఇలా గుమ్మం దగ్గర బిర్యానీ ఆకును పెట్టి ఇంటిలో పూజ గదిలో దీపం వెలిగించాలి. ఆ తర్వాత ఒక ప్రమిదను తీసుకొని అందులో కొంచెం నూనె పోసి రెండు ఒత్తులను కూడా వేయండి. గుమ్మం పక్కన చిన్న ముగ్గు వేసి దానిపై ఈ ప్రమిదలను పెట్టండి. గుమ్మం దగ్గర దీపం వెలిగించండి. గుమ్మం దగ్గర ఖచ్చితంగా దీపం వెలిగించాలి. అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటారు కాబట్టి కొంచెం తక్కువగా నూనెను ప్రమిదలో పోయండి. గుమ్మం దగ్గర బిర్యానీ ఆకుపైన దీపం వెలిగించి గుమ్మానికి ధూపం చూపించాలి. ఆ తర్వాత ఇంటిలో పూజ గదిలో కూడా పూజ పూర్తి చేసుకోవాలి. అమావాస్య ముందు రోజు గుమ్మం దగ్గర ఇలా ఆకును పెట్టి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి రెండు గంటల్లో మీ ఇంటికి వస్తుంది. లక్షలు కాదు కోట్లను ప్రసాదిస్తుంది. బిర్యానీ ఆకుకు మన కోరికలు తీర్చే శక్తి ఉంటుంది. పరిహార శాస్త్రంలో బిర్యానీ ఆకుకు చాలా ప్రత్యేకత ఉంటుంది. బిర్యానీ ఆకు మసాలా దినుసులలో ఒకటి. లక్ష్మీదేవికి ఇష్టమైన ఆకు కూడా. బిర్యానీ ఆకు కేవలం ఆకు మాత్రమే కాదు, మన జీవితాన్ని మార్చే ఆకు అని శాస్త్రంలో చెప్పబడింది. అలాగే గుమ్మం దగ్గర దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిలో సిరుల వర్షాన్ని కురిపిస్తుందని పండితులు చెప్తున్నారు. మీ జీవితంలో ఆనందము, శ్రేయస్సు ఎప్పుడు ఒకేలాగా ఉండాలని కోరుకుంటే, ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలని కోరుకున్నట్లయితే రేపు అమావాస్య ముందు రోజు గుమ్మం పక్కన ఈ ఆకును పెట్టి దీపం వెలిగించి లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా ఆరాధించాలి. ఇలా చేస్తే రెండు గంటల్లో మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. మరి మరి ప్రతి ఒక్కరు కూడా రేపు అమావాస్య ముందు రోజు గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. రేపు ఎంతో విశేషమైన రోజు, మంగళవారం మరియు అమావాస్య గడియలు ఉన్న పర్వదినం. అయితే ఈరోజు పొరపాటున కూడా ఈ కూరను తినకూడదు. పొరపాటున కూడా తిన్నారంటే మాత్రం ఇంటికి దరిద్రం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి గుర్తుపెట్టుకొని మంగళవారం రోజు పొరపాటున కూడా ఈ కూరను తినకుండా జాగ్రత్త పడండి. అసలు ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపు వచ్చే మంగళవారం ఎంతో శక్తివంతమైనది. ఎందుకంటే ఈరోజు అమావాస్య తిథి అనేది ఉంది. అయితే ఈరోజు ఉన్న గ్రహస్థితులను అనుసరించి ఒక కూరను ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా వండకూడదని పెద్దలు సూచిస్తున్నారు. మంగళవారం రోజు ఈ కూరను తినడం వల్ల భవిష్యత్తులో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఈరోజు పూజ గదిలో గౌరీదేవిని పూజిస్తే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ పూజ చేస్తే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ముందుగా ఉదయమే నిద్రలేచి స్నానం చేసుకొని పూజ గదిలో తమలపాకులలో పసుపు ముద్దను ఉంచాలి. ఆ పసుపు ముద్దను గౌరమ్మగా భావించి లక్షింతలతో పూజించేస్తూ ఓం శ్రీ గౌరీదేవి అయి నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అలాగే శివపార్వతుల చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచి ఆ చిత్రపటానికి కూడా రకరకాల పుష్పాలతో పూజ చేయాలి. ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయాలి. గౌరీదేవికి గులాబీ పువ్వులంటే చాలా ఇష్టం. కావున ఈరోజు శివపార్వతులతో చిత్రపటం దగ్గర ఒక గులాబీ పువ్వును ఉంచితే అమ్మవారు మిమ్మల్ని దీవిస్తారు. అలాగే ఈ మంగళవారం లక్ష్మీదేవిని పూజించినా కూడా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈరోజు అమ్మవారి ముందు ఒక ఆవు నెయ్యి దీపం పెట్టి నమస్కారం చేసుకున్నా చాలు, అపర కుబేరులు అవుతారు. అయితే మంగళవారం రోజు ఉన్న గ్రహస్థితులను అనుసరించి కుజుడు అధిపతిగా ఉన్న ఈ రోజున కొన్ని పదార్థాలను పొరపాటున కూడా తినకూడదని మన పెద్దలు సూచిస్తున్నారు. ఆ క్రమంలో రేపు వచ్చే మంగళవారం నాడు కోడిగుడ్డు కూరను కానీ, మాంసాహారంతో చేసిన పదార్థాలను కానీ, కందిపప్పును కానీ అస్సలు తినకూడదని పెద్దలు అంటున్నారు. పొరపాటున అయినా సరే మంగళవారం ఈ కూరలను లేదా ఈ పదార్థాలను తింటే గ్రహాలన్నీ కూడా మీకు ప్రతికూలించి కష్టాలను ఎదురవుతాయని, మనశ్శాంతి కోల్పోతారని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అలాగే ఎర్రటి రంగులో ఉండే ఫ్రూట్స్ కూడా ఈరోజు తినవద్దు. ముఖ్యంగా ఆడవాళ్ళు గుర్తు పెట్టుకొని ఇంట్లో ఈ కూర వండకుండా జాగ్రత్త పడండి. ఇంట్లో ఈ కూర వండవద్దు, అలాగే ఎవరిని తిననివ్వవద్దు. అప్పుడే మీ జీవితం సవ్యంగా ఉంటుంది. లేదంటే తప్పక కష్టాలను అనుభవిస్తారు. ఏ మంగళవారం అయినా సరే ఈ పదార్థాలు తినకూడదు. కానీ రేపు వచ్చే మంగళవారం అతీత శక్తులు కలిగినది కావున ఈరోజు ఈ పొరపాటును చేస్తే మాత్రం మరిన్ని ఎక్కువ కష్టాలు అనుభవిస్తారు. కనుక ప్రతి ఒక్కరు కూడా రేపు గుర్తుపెట్టుకొని మంగళవారం రోజు ఈ కూరను కానీ, ఈ పదార్థాలను కానీ, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ కూరలను కానీ పదార్థాలను కానీ తినకుండా జాగ్రత్త పడండి. లేదంటే మాత్రం కష్టాలు తప్పవు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాబట్టి కంపల్సరీ రేపు మంగళవారం రోజు ఈ కూర తినకండి. ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ అమ్మవారి అనుగ్రహంతో ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. రేపు గుమ్మం దగ్గర ఇలా దీపం పెట్టండి.